ఇలా నాలుగు మడతలు వేసుకున్న తర్వాత అసలు పొడవు వచ్చేసి ముప్పై ఏడు అండి. ముప్పై ఏడులోంచి మనం ఒక ఎయిట్ ఇంచెస్ అనేది డౌన్ చేసేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ తీసేసుకుని మిగతాది మనం ఇలా మార్క్ చేసేసుకుందాం. ముప్పై ఏడు దగ్గర ఎయిట్ ఇంచెస్, ఇదిగోండి ఈ పైన ఎయిట్ ఇంచెస్ వదిలేసేసి ఇక్కడ నుంచి మనకు ముప్పై ఏడు ఒక వన్ ఇంచ్ ఖర్చులు కలుపుకొని ముప్పై ఎనిమిది దగ్గర మార్క్ చేస్తున్నాను. అలాగే మడత పెట్టి కుట్టుకోవడం కోసం ఒక త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను, అంటే ఫార్టీ వన్ ఇంచెస్ దగ్గర. ఇది మొత్తం టోటల్ వచ్చేటప్పటికి ఎనిమిది ఇంచులు తీసేయగా మొత్తము ముప్పై మూడు ఇంచులు అనేది మనకి ఖర్చులతో సహా వచ్చేసింది. ముప్పై మూడు ఇంచులు ముప్పై మూడు ఇంచులు ఇక్కడ కూడా ఒకసారి మార్కింగ్ చేసుకుని కొంచెం అవతల కూడా మార్కింగ్ చేసుకుని ఇలా మార్క్ చేసేసుకుందాము. పైన బెల్ట్ వేస్తాం కదండి నడుము పట్టి, ఆ నడుము పట్టీకి అనమాట. మిగతా ఎనిమిది ఇంచులు నడుము పట్టీకి చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకుని ఇక్కడ కాలు లూజ్ క్రింద లూజ్ అనేది మనం మార్క్ చేసుకోవాలి. సిక్స్ ఇంచెస్ అనేది అసలండి. ఇదిగోండి సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. అలాగే క్రింద వైపున కూడా సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను, ఆరు ఇంచుల దగ్గర అండి. ఈ నడుము దగ్గర ఏంటంటే ఈ ఫ్రిల్ అనేది పెట్టేస్తాం కాబట్టి ఇక్కడ మన మార్కింగ్ ఏమి ఉండదు. నడుము పట్టి మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి కిస్తా డౌన్ అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, సమానంగా ఉన్న ఈరోజు చూస్తున్నా. ఒకసారి కిస్తా డౌన్ అనేది ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర ఒకసారి, లేదా తొమ్మిది ఇంచులకైనా పర్లేదండి, ఖర్చులు పెట్టుకుంటాం కాబట్టి నేను ఎనిమిదిన్నర పెడుతున్నాను. ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర పెట్టేసేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇదిగో ఈ విధంగా ఈ కర్వ్ స్కేల్ తీసుకుంటే ఏంటంటే మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇదిగో ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, కర్వ్ స్కేల్ పెట్టుకుంటే ఇక్కడ మనము ఇప్పుడు ఖర్చులతో సహా మొత్తం వచ్చేసింది. ఖర్చులకు కూడా మనం ఒక ఈ విధంగా ఖర్చులకు కూడా పెట్టేసుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా, ఖర్చులకు కూడా నేను మార్క్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలాగ మనం కటింగ్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇక్కడికి మనకి అసలు అండి ఇది వచ్చేటప్పటికి మనం మడత పెట్టి కుట్టుకోవడం కోసం పట్టి, అంటే క్లాత్ ఉంది కాబట్టి నేను పెట్టాను, లేదంటే విడిగా కూడా మనం జాయింట్ చేసుకోవచ్చును. ఇప్పుడు ఉంది కాబట్టి ఇది ఎలా ఉందో అలాగో కటింగ్ చేసేస్తాను. normal pant అండి ఇది, చుడి ప్యాంట్ కానీ narrow pant కానీ ఇవి కాదు, నార్మల్ చుడిదార్ ప్యాంటు.
ఇదిగో ఈ విధంగా కటింగ్ చేసేసుకున్నాము. ఇక్కడికి వచ్చేటప్పటికి ఒకసారి మ్యాచ్ పెట్టుకుందాం. ఇక్కడికి ఏంటంటే మడత పెట్టి ఇలా మడత పెట్టి మనము పట్టి వేసుకోవాలి. ఇది మిడిల్ కోసం అని చెప్పి ఈ విధంగా ఒకసారి మ్యాచ్ పెట్టుకోవాలి. ఈ విధంగా క్రింద బాటమ్ రెడీ అయింది. ఇప్పుడు మనం పైన టాప్ నడుము బెల్ట్ ఉంది కదా, నడుము బెల్ట్ అనేది తీసుకుందాం. నడుము లూజ్ వచ్చేటప్పటికి మనకి ముప్పై రెండు ఇంచులండి. ముప్పై రెండు ఇంచుల్లో సగం ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులకి ఒక నాలుగు ఇంచులు కలుపుకుని ఇదిగోండి ఈ విధంగా వెడల్పు వచ్చేటప్పటికి టెన్ ఇంచెస్ ఎక్కడ వస్తుందో అక్కడ అసలైతే నడుము ఎనిమిది ఇంచులండి. పైన మడత పెట్టి మనము ఇది వే ఏంటి నాడా వేసుకోవడం కోసం మడత పెట్టి కుడతాం కదా, అందుకోసం అని చెప్పి అలాగే ఖర్చులకు ఒక పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు కలిపి ఒకసారి మడత పెట్టి డబుల్ మడత పెడతాం కదా, ఆ విధంగా ఉండడం కోసం టెన్ ఇంచెస్ దగ్గర ఎక్కడైతే వస్తుందో అక్కడ టెన్ ఇంచెస్ దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగో టెన్ ఇంచెస్ ఇదిగో డబుల్ మీద తీసేస్తున్నాను నేను. ఇప్పుడు లూజ్ వచ్చేటప్పటికి నడుము లూజ్ ఎనిమిది ఇంచులు, అలాగే ఒక త్రీ ఇంచెస్ కలుపుకుని లూజ్ ఉండాలి కదండి, లూజ్ కోసము త్రీ లేదా ఫోర్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. పన్నెండు ఇంచుల దగ్గర నేను మార్క్ చేస్తున్నాను, ఖర్చులకు కూడా సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి పన్నెండు ఇంచులు అండి. నడుము లూజ్ వచ్చేసేటప్పటికి ముప్పై రెండు, ముప్పై రెండుకి నాలుగు ఇంచులు కలుపుకున్నాను. నాలుగు ఇంచులు కలుపుకుంటే ఏంటంటే మనం మడతపెట్టి ఈ ఈ జాయింట్లు మడతపెట్టి కుట్టడానికి, అలాగే మనకి పైన నడుము దగ్గర లూజ్ ఉండడం కోసము ఈ విధంగా పన్నెండు ఇంచులు అని పెట్టాను. ఈ పన్నెండు ఇంచుల దగ్గర టెన్ ఇంచెస్ డౌన్ చేసుకోవాలండి. టెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా టెన్ ఇంచెస్, అలాగే ఇక్కడ కూడా టెన్ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాము. ఇక్కడ కూడా పన్నెండు ఇంచులు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా అయితే వచ్చిందో అలాగూ ఈ విధంగా ఈ విధంగా ఇప్పుడు ఎలా ఉందో అలాగా కటింగ్ చేసేసుకుందాము. ఇలా చేస్తే ఏంటంటే ఇక్కడ ఏంటంటే డబల్ జాయింట్ రాకుండా ఉంటుంది. ఇది మనకు క్లోజ్ అయ్యి ఉంది కదా, ఇటువైపున ఓపెన్, ఇటువైపున మాత్రమే మనము కుట్టుకుంటాం.
ఇది మిడిల్ చూసారా, ఈ విధంగా నడుము అనేది ఇటు ఇటు జాయింట్ చేసేసుకుంటాము. ఈ మిడిల్ వచ్చేటప్పటికి ఇది ఇది బ్యాక్కి వస్తుంది, ఇది ఫ్రంట్కి వస్తుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట. కుట్టేటప్పుడు మీకు నేను చూపిస్తానండి. ఇది ప్యాంట్ బాటమ్. ఇంక ఇందులో ఏంటంటే మనకి నడుము బెల్ట్ ఏదైనా పీసులు కావాలంటే యూజ్ అవుతాయి. ఇది కొంచెం పన్నా పెద్దగా వచ్చింది కాబట్టి ఈ క్లాత్ మిగిలింది, లేదంటే కనుక క్లాత్ ఇంత మిగలదండి. మనం చూసుకుని జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఇది డ్రెస్, ఇది బాటమ్, ఇది ఈ విధంగా రెండు కటింగ్ చేసేసుకున్నాము. స్టిచ్చింగ్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి.